నమస్తేనండి. దీనికి హైబ్రిడ్ జవార్ రకం అయితే అంటారు. ఇది వచ్చేసి మూడు నెలల్లో వస్తుంది. సో దీనికి ఒక ఎకరానికి ఎంత ఖర్చు ఉంటుంది, ఎంత ఆదాయం వస్తుంది అనేది ఈ ఒక్క నిమిషం వీడియోలో తెలుసుకుందాము. సో ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో కండి, మన పేజ్ని లైక్ చేయండి. ఇది యావరేజ్గా మనకి ఎకరానికి ఖర్చు చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి మనకు ఒక బ్యాగ్ అయితే అవసరం ఉంటుంది. దీనికి ఎలాంటి తెగులు కానీ పురుగు అనేది ఆశించదు. సో ఒక ఎకరానికి బ్యాగ్ వచ్చేసి ఒక బ్యాగ్ వచ్చేసి రేటు పదిహేను వందలు అవుతుంది. అదేవిధంగా ట్రాక్టర్ ఖర్చు కానీ కూలి వాళ్ళ ఖర్చు కానీ చూసుకున్నట్లయితే మనకు మూడు వేల వద్ద దొరుకుతుందని రైతు చెప్ చెప్పడం జరిగింది, మూడు వేల వరకు. సో సాధారణంగా మనం ఎకరానికి ఖర్చు చూసుకున్నట్లయితే నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందల వరకు అయితే మనకు ఖర్చు వస్తుంది. మనకు ఎకరానికి వచ్చేసే ఆదాయం దీంట్లో ఎంత మనకు ఎంత పండుతుంది అని చూసుకున్నట్లయితే పది నుంచి పన్నెండు క్వింటల్ అయితే యావరేజ్గా పండుతుంది. మంచి మేనేజ్మెంట్ చేసుకున్నట్లయితే పదిహేను క్వింటల్ వరకు అయితే కూడా మనకు దిగుబడి అనేది సా తీసుకోవచ్చు అన్నమాట. సో మార్కెట్లో సీసా రేట్ చూసుకున్నట్లయితే మనకు మూడు వేల రెండు వందల వరకు అయితే ఉంటుంది. మనకు సాధారణంగా పన్నెండు క్వింటల్ కూడా మనకు ఆదాయం వచ్చినట్లయితే కూడా మనకు టోటల్ మనకు ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల చిల్లర అయితే మనకు ఇన్కమ్ అయితే వస్తుంది. సో దీంట్లో నుంచి మనము మనం వేసిన ఇన్వెస్ట్మెంట్ మైనస్ చేసుకున్నట్లయితే దాదాపు మనకు ముప్పై నాలుగు వేల వరకు ఇన్కమ్ అనేది మనం మూడు నెలల్లో తీసుకోవచ్చు అన్నమాట. సో దీన్ని హైబ్రిడ్ రకం అనేది అంటూ ఉంటారు. హైబ్రిడ్ జొన్న అనేది మూడు నెలల్లో మనకు ముప్పై నాలుగు వేలు అనేది వస్తుంటుంది. మంచి మేనేజ్మెంట్ చేసుకున్నట్లయితే మంచి దిగుబడి కూడా మీరు సాధించవచ్చు.